నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ స్వాగతం. కాకినాడ జిల్లా తుని మండలం లోవకొత్తూరులో గల శ్రీ తలుపులమ్మ అమ్మవారి దివ్య సన్నిధిలో నూతనంగా నిర్మించబడుతున్న అమ్మవారి రాజగోపురం మెట్లను మరియు మెట్లోత్సవ కార్యక్రమంలోని ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యనమల దివ్య పాల్గొంటారు. మెట్టు మెట్టుకు పొట్టు పడుతూ మంగళ హారతులు సమర్పిస్తూ చక్కని ఆధ్యాత్మిక ఉత్సవాలు సమయంగా స్వయంగా ఎమ్మెల్యే పాలు పంచుకున్నారు. మరోపక్క మహిళలు సైతం ప్రతి మెట్టుకు బొట్టు పెడుతూ అమ్మవారి సేవలో పాల్గొన్నారు. దేవస్థానం అభివృద్ధి పనుల్లో భాగంగా ఈ రాతి మెట్లు నిర్మించడం నిర్మించడం జరిగిందని, ఎంత ఎండ ప్రభావం ఉన్నా మెట్లు చల్లగానే ఉంటాయని దేవస్థానం ఈవో విశ్వనాథరాజు తెలియజేశారు. మరికొన్ని రోజుల్లో ఎస్కలేటర్ సైతం ప్రారంభానికి సిద్ధం చేస్తామని ఆయన స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఇవాళ లోవర్ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ మెట్లు ఆవిష్కరణ అనేది మొదలు చేసాము. ఇవాళ మనం డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ ఎప్పుడో ఒక నాలుగు నెలల క్రిందట మనం ఇక్కడ నేనే స్వయంగా వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేశాను. ఇవాళ ఆ ఆ మెట్లు పూర్తయ్యి ఇవాళ మనం ఓపెనింగ్ కూడా చేసుకున్నాం. ఇవాళ ఈ మెట్టు రాయి అనేది పూర్వకాలంలో ఎప్పుడో పూర్వకాలంలో ఆ పురాతన గుడిలో ఈ మెట్టు ఈ మెట్లకు ఉపయోగించిన రాయి వాడేవారు. మన ఈఓ గారు చొరవ చేసుకొని అలాంటి రాయే అదే రాయి అలాంటిది దాదాపు ముప్పై లక్షల దాకా ఖర్చు పెట్టి ఆ రాయి మళ్ళీ ఇక్కడ వేయడం జరిగింది. ఈ రాయి మీద ఒక్కసారి పాదం పెడితే చాలా చల్లగా అనిపిస్తుంది. ఎంత ఎండున్నా సరే చాలా చల్లగా ఉండేటట్టుగా, భక్తులకి మంచి సౌకర్యంగా ఉండేటట్టుగా. అలాగే మెట్టు హైట్ వచ్చేసి ఓన్లీ నాలుగు ఇంచులు ఇంచులు పెట్టారు. ముసలి వాళ్ళు కూడా ఎవరైతే ఎక్కువ మెట్లు ఎక్కలేరో వాళ్ళు కూడా సులువుగా పైకి ఎక్కే విధంగా తయారు చేయించారు ఈఓ గారు మెట్లు అనేవి. చాలా ఈఓ గారి కృషికి చాలా మెచ్చుకో మెచ్చుకోదగచ్చు. ఈ అమ్మవారు కీర్తి అనేది ప్రపంచం అంతా చాటిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన తెలంగాణ కానీ, అటు తెలంగాణ కానీ, ఇటు రాయలసీమ కానీ ఎందరో మా భక్తులు వస్తా వస్తూ ఉంటారు. రోజు రోజుకి అమ్మవారికి తాకిడి పెరుగుతుంది, అమ్మవారి దర్శనానికి తాకిడి పెరుగుతుంది. కాబట్టి ఈ సదుపాయాలన్నీ కూడా సౌకర్యంగా ఉండేటట్టు ఈవో గారు చూసుకుంటున్నారు. ఇది నిజంగా హర్ష హర్షించే విషయం. ఆ అమ్మవారి కృప ఈ తుని నియోజకవర్గానికి, రాష్ట్రం మొత్తం, ప్రపంచం అంతా ఉండాలని కోరుతున్నాను.
ఓం శ్రీమాత్రే నమః. కాకినాడ జిల్లా తుని మండలం లోవకొత్తూరు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆలయంలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి. స్థానిక శాసనసభ్యులు దివ్య గారి ఆశీస్సులతోటి, అలాగే పెద్ద ఆయన మన గురువు గారు యనమల రామకృష్ణ గారి ఆలోచన విధానంతో ఈ ఆలయంలో సరికొత్త విధానంగా కొత్త రూపురేఖలన్నీ తీర్చిదిద్దడం జరుగుతుంది. యనమల రామకృష్ణ గారు ఉన్న అపారమైన అనుభవంతో మన ఆలయ పునర్నిర్మాణం సందర్భంగా రాజగోపురం మెట్లు ఏర్పాటుకి సంబంధించి ఆయన సూచనల మేరకు ఎప్పుడో సుమారు వంద సంవత్సరాల క్రితం ఆ రోజుల్లో మహానుభావులు రాజులు వాళ్ళు కట్టిన రోజుల్లో రాతి మెట్లు ఏర్పాటు చేసేవారు. ఇప్పుడు మెటీరియల్ అందుబాటులో లేకో లేదా అత్యంత వ్యయ ప్రయాసాలతో కూడుకున్న పని అవటం వల్ల ఎవరో గత వంద సంవత్సరాల నుంచి వాడట్లేదు. కానీ పెద్దలు రామకృష్ణ గారు, యనమల రామకృష్ణ గారు అదైతే బాగుంటుంది, భక్తులకు కూడా సౌకర్యవంతంగా ఉంటుందని మన సలహా ఇవ్వడంతో ఈరోజు మెట్లోత్సవం కార్యక్రమాన్ని మెట్లు పూర్తి చేసాం. సుమారు ముప్పై లక్షల విలువైన ఈ మెట్లు డెబ్బై ఐదు రోజుల్లో అరవై మెట్లు పూర్తి చేసి ఇవాళ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా దాన్ని మెట్లోత్సవం ప్రతి మెట్టుకి పూర్తి చేసి హారతిచ్చి ఆ మెట్లు ప్రారంభించిన. రేపటి నుంచి భక్తులందరూ కూడా మహారాజగోపురంలో నుండి ఈ మెట్ల ద్వారా ఆలయంలోకి ప్రవేశించడం జరుగుతుంది.